ఇప్పుడు అజామిళుడు ఉన్నాడు, ఆయన పూర్వాశ్రమంలో భక్తుడే. ఒకరోజు తోటకెళ్ళాడు పూలు తేవడానికి, పూజకి. అక్కడ ఒక దిగజారిన వేశ్య ఒక తప్ప తాగిన శూద్రుడితో సాంగత్యం చేస్తుంటే చూశాడు. అందుకనే శాస్త్రాలు ఏం చెప్తాయంటే అసత్సంగ త్యాగో, చెడు సాంగత్యం జోలికి మనం వెళ్ళకూడదు. ఎందువల్ల అంటే అది మనల్ని పతనం చేస్తుంది. అంత నిత్య అగ్నిహోత్రం, సంధ్యావందనం ఇవన్నీ చేసుకునేటువంటి ఒక ఉన్నత బ్రాహ్మణుడు అజామిళుడు ఆ వేశ్య ఒక దిగజారిన వ్యక్తితో సాంగత్యం చేస్తూ ఉంటే చూసి మనసు చలించింది. సంధ్యావందనానికి కూర్చున్నా అదే సీన్ గుర్తొస్తూ ఉంది, అగ్నిహోత్రానికి కూర్చున్నా అదే గుర్తొస్తుంది. ఏ స్థాయికి తనను దిగజార్చింది అంటే అన్నిటినీ వదిలిపెట్టి ఆ వేశ్యను పెళ్ళాడే స్థాయికి వెళ్ళిపోయాడు. ఆమెను వెళ్ళాడు. ఆమె సాంగత్యంలో అన్ని డబ్బులంతా కర్పూరం లాగా ఆస్తులు కరిగిపోయాయి. అప్పుడప్పుడు నా దగ్గర కూడా వచ్చి చెప్తుంటారు, ఎవరినో కొన్ని పేరు చెప్పి, ఆయన పలాని ఊర్లో జమీందారు ప్రభు, వాళ్ళకు ఒకప్పుడు పదిహేను వందల ఎకరాలు ఉండింది. ప్యాకాటకి ఒక్కరోజు ఆడడానికి పది ఎకరాలు అమ్మేసేవాళ్ళు. ఒకరోజు ఆడడానికి పది ఎకరాలు అమ్మేసేవాళ్ళు. ఇప్పుడు పది ఎకరాలు కూడా ఉందో లేదో తెలియదు. మరి పెద్దోళ్ళు ఏం చెప్తారు? వాటికి వాటి జోలికి పోవద్దు నాయనా అంటారు, వాటి జోలికి పోవద్దు అంటారు. మనం వినం కదా, వినకపోతే ఎవరికి నష్టం? పదిహేను వందల ఎకరాల నుంచి పదిహేను ఎకరాలకు వచ్చింది. పనోడి దగ్గర మనోడు పనోడుగా చేరాడు. ఇవన్నీ జరుగుతాయి అని చెప్పి శాస్త్రాలు, గురువులు తప్పుడు మార్గాల్లోకి వెళ్ళొద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి ఎందుకు చెప్తున్నారు? నువ్వు రేపు అటువంటి పరిస్థితిలో నిన్ను నువ్వు దిగజార్చుకుంటావు, అందుకని వద్దని చెప్తున్నారు. ఈ అజామిళుడు ఆ వేశ్య యొక్క సాంగత్యంలో అన్నీ నేర్చుకున్నాడు, దురలవాట్లు, తాగుడు, జూదము, వ్యభిచారం అన్నీ నేర్చుకున్నాడు. కాలక్రమంలో ఆస్తి అంతా పోయింది. తన వ్యసనాల్ని సంతృప్తి పరుచుకునేదానికి ఏం చేశాడు? దొంగతనాలు మొదలుపెట్టాడు, దోపిడీలు మొదలుపెట్టాడు, హత్యలు మొదలుపెట్టాడు. అయితే ఆయనకి ఎనభై సంవత్సరాల వయసులో ఒక పుత్రుడు పుట్టాడంట. ముందు భక్తి మార్గంలో ఉన్నాడు కాబట్టి భగవంతుడు ప్రేరణ కల్పించాడు. ఎందువల్ల అంటే అజామిళుడు భక్తి మార్గంలో ఉన్నప్పుడు నారాయణ శిలను సేవించేవాడంట. దాని ప్రభావం వల్ల ఆ ఎనభైవ ఏట పుట్టిన పుత్రుడికి నారాయణ అని పేరు పెట్టుకునే అవకాశం ఇచ్చాడు.
పెద్దోళ్ళు ఏం చెప్తారు? కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు. చిన్నపిల్లడు ఉన్నప్పుడు అందరూ వాడే లాలించి పాలించేస్తారు అండి. వాడు కొంచెం సిర్లాక్ తిని బరువు పెరుగుతా ఉంటే దూరం ఉంచుతారు. వాడు మొదట్లో చిన్నగా ఉన్నప్పుడు అందరూ ఎత్తుకుంటారు, ముద్దులు పెట్టేస్తారు, అన్నీ చేస్తారు. వాడు కొంచెం బరువు పెరిగితే వాడు ఇట్ట వస్తాడు, ఎవరిని చూసినా ఎత్తుకోమని. వీళ్ళు ఉండరా పని ఉంది, ఇప్పుడే వస్తా ఉండు, ఇప్పుడే వస్తా ఉండు అని తప్పించుకుంటూ ఉంటారు. వీడు ఆ చిన్నపిల్లోడు పుట్టాడు, వాడికి నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. వాడు కూర్చున్నా లేచినా నారాయణ నారాయణ, ఇది తినరా బాబు, అది తినరా బాబు, తెలియకుండానే భగవంతుడు నామం చేస్తూ ఉన్నాడు. భారతదేశంలో ఒక అడ్వాంటేజ్ అదే అనమాట. ఏంటంటే మనకు తెలియకుండానే ఎవడి పేరో నారాయణ ఉంటుంది, ఎవడి పేరో గోవింద ఉంటుంది, ఎవరి పేరో మురళి ఉంటుంది. ఆ భగవంతుడి సంబంధమైన పేర్లు పెట్టుకొని ఉంటారనమాట. వాడికి తెలియకుండానే వాడి ఫ్రెండ్ పేరు నారాయణ, అరే నారాయణ రారా, అరే నారాయణ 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 నారాయణ, తెలియకుండానే వాడు భక్తి చేసుకుంటున్నాడు. ఆ అవకాశాన్ని కూడా కోల్పోతున్నాం. ఇప్పుడు కొంతమంది గురువుగారండి మాకు మనవడు పుట్టాడండి, ఈ అక్షరం ఈ అక్షరంతో ఏదన్నా పేరు సెలెక్ట్ చేయండి అంటారు. ఏదన్నా దేవుడి పేరు చెప్తే మోడర్న్గా ఏదన్నా చెప్పచ్చు కదండి అంటారు. మళ్ళీ నేనంటాను, కుక్కల పేర్లు పిల్లుల పేర్లు పెట్టలేములేండి, మీరే పెట్టుకోండి. జిమ్మి, మిక్కీ, పిక్కి, కిక్కి ఇవన్నీ కుక్కలు పిల్లులకు పెట్టుకునే పేర్లు పాశ్చాత్య దేశాల్లో. అవి కావాలి వీళ్ళకి మోడర్న్. అంటే ఆ భగవంతుడి నామాన్ని జపించే అవకాశాన్ని కూడా కోల్పోతూ ఉన్నారు. ఇప్పుడు నారాయణాన్ని పెట్టుకున్నాడు. ఆ నారాయణాన్ని పెట్టుకునేసరికి ప్రతి క్షణం ప్రతి సందర్భంలో కూడా నారాయణ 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 నారాయణ. పాపం పండిపోయింది. యమకింకర్లు వచ్చారు ఎత్తుకుపోవడానికి నరకానికి. వస్తే యమకింకర్లు వచ్చినప్పుడు వాళ్ళ రూపాలే చాలా వికృతంగా ఉంటాయంట, భయంకరంగా ఉంటాయి, చాలా క్రూరంగా ఉంటాయి. ఆ భయంలో శరీరం వదిలిపెట్టేటప్పుడు మలమూత్రాలు కూడా విసర్జించేస్తారంట, అంత భయంకరంగా ఉంటారు యమకింకర్లు. వాళ్ళని చూసేసరికి భయం వచ్చేసింది. దేని మీద మనకు అటాచ్మెంట్ ఉంటుందో అది గుర్తొస్తుంది మృత్యు సమయంలో. అందుకనే భగవంతుడు చెప్తాడు, తరువాతి జన్మ ఏంటి అని చాలామంది గురువుగారు అని అడుగుతుంటారు. గురువుగారు గురువుగారు తర్వాత జన్మ ఏంటండి? భగవంతుడు గీతలో చెప్తాడు, యం యం వాపి స్మరన్ భావం త్యజంతంతే కలేవరం త్వం తం ఏవతి కౌంతేయ సదా తద్భావ భావిత. జీవితం అంతా ఏం పనులు చేస్తావో దాన్ని బట్టి మృత్యు సమయంలో నీ చైతన్యం స్థిరమవుతుంది. మృత్యు సమయంలో దేని మీద నీ చైతన్యం ఉంటుందో యథా తద్భావ భావిత, ఏ భావనలో నువ్వు ఉంటావో ఆ భావాన్ని నువ్వు పొందుతావు. ఎవరికన్నా ఇరవై నాలుగు గంటలు తినాలా, తిండి మీద ఆసక్తి ఉంటుంది.
వాడు చనిపోయేటప్పుడు అరే మంచిగా తినకుండా పోతున్నానే నేను జీవితంలో అని తిండి మీద ధ్యాస పెట్టి పోయాడు. నెక్స్ట్ లైఫ్ పంది ఇరవై నాలుగు గంటలు తినగలదు, ఆ జన్మ ఎత్తేస్తాడు, హ్యాపీ. సో ఎవడికి భావన. అందుకని అంత్యకాలే నారాయణ స్మృతి. నిజంగా ఈ జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి అనేటువంటి ఈ దుఃఖాలు ఉన్నటువంటి ప్రపంచంలో ఉండకుండా ఆనందాలయమైనటువంటి ఆ వైకుంఠాన్ని చేరుకోవాలా అంటే మనం ఏం చేయాలా? అంత్యకాలంలో కృష్ణ రామ గోవింద నారాయణ అని చెప్పి శరీరాన్ని వదిలిపెట్టాలి. దానికి మనం మిరపకాయ బజ్జీ మీద అటాచ్మెంట్ ఉంటే కృష్ణారామ ఎక్కడ గుర్తొస్తాడండి మనకు పోయేటప్పుడు? నేను తిరుపతి ఆశ్రమంలో ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన వచ్చి చెప్పాడు, మా బంధువు ఎక్స్ ఎమ్మెల్యే అండి, ఆయన ధూమపానం విపరీతంగా చేసేవాడు, చనిపోయేటప్పుడు తన పిల్లల్ని రిక్వెస్ట్ చేసుకున్నాడంట, ఒరే చివరిగా ఒక్క సిగరెట్ వెలిగించి నోట్లో పెట్టండి రా అన్నాడంట. ఆ సిగరెట్ తెచ్చి నోట్లో పెడితే దగ్గుతూ ఆమె పోయాడంట. అందుకని మనం ఏంటి అంటే ఈ మనుష్య జీవితము ఇరవై ఐదు సంవత్సరాల వరకు విద్య, ఇరవై ఐదు నుంచి యాభై వరకు గృహస్థాశ్రమము, యాభై నుంచి అరవై వరకు వానప్రస్థాశ్రమం. అంటే వానప్రస్థం అంటే ఈ శారీరక బంధాలు వీటన్నిటిని కూడా వదిలించుకోవడం. అరవై వచ్చేసరికి సంపూర్ణంగా సన్యాసం, దేని మీద ఆసక్తి లేదు, భగవంతుని పాదార విందముల మీద తప్పిస్తే. ఎందుకోసం? అటువంటి చైతన్యాన్ని పెంపొందించుకుంటేనే మళ్ళా ఈ కుళ్ళు ప్రపంచంలోకి వచ్చి పుట్టి ఇక్కడ ఈ బాధలన్నీ పడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది మోక్షం కోసం. ఎవరో పెద్ద ఆయన జీవితంలో అన్నీ అనుభవించేశాడని చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడంట. ఊరు పెద్దలందరూ చేరారంట. అరే బాబు, మనుష్య జన్మలో ఆ భగవంతుని నామం జపిస్తే చాలా మంచిదిరా, నారాయణ అని అన్నాడు. వాడు అని అంటున్నాడు. నారాయణ రా బాబు, నారాయణన్ రా బాబు అని ఎవరు చెప్పినా కానీ వాడి వల్ల అవ్వట్లేదంట. ఒక పెద్ద ఆయనకు ఆలోచన వచ్చిందంట, గోగునార తెచ్చి వాడి కళ్ళ ముందు పెడితే నారా అంటే సగ ఫలితం అని దక్కుతుందేమో అని చెప్పి గోగునార తెచ్చి కళ్ళ ముందు పెట్టాడంట. వాడు దాన్ని చూసి పీచు అన్నాడంట. పీచు అన్నాడంట. నేను ఇంకోటి కూడా చెప్తానండి, ఒక యజమాని దగ్గర పని చేస్తున్నాం, పని చెప్తే ఏం చేయట్లేదు. ప్రమోషన్ రోజో ఇంక్రిమెంట్ రోజో పోయి సార్ నమస్తే సార్, మన కాండక్ట్ అంతా తెలుసు కదా, ప్రమోషన్ ఇచ్చేస్తాడా? అదే రకంగా జీవితం అంతా పిచ్చి పిచ్చి పాపాలన్నీ చేసి లాస్ట్లో నారాయణ కృష్ణ అని చెప్పి నేను స్మరించేసి వెళ్ళిపోవాలంటే భగవంతుడు ఆ స్మృతి ఇవ్వడు, జ్ఞాపక శక్తి ఇవ్వడు. జీవితం అంతా సన్మార్గంలో నడిచి సత్కార్యాలు చేసి సాధన చేస్తుంటే ఆ అంత్యకాలంలో ఆయన్ని స్మరించి తరించే అవకాశాన్ని ఇస్తాడు భగవంతుడు.
సో ఈ అజామిలుడు ఆ ముందు చేసుకున్నటువంటి స్వల్ప ధర్మం వల్ల కొడుక్కి నారాయణ అని పెట్టుకునేటువంటి అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. ఆ కుమారుడికి నారాయణ అని పేరు పెట్టుకోవడం వల్ల, వాణ్ణి నారాయణ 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 అని పిలవడం వల్ల కొంత ఆధ్యాత్మిక ఉన్నతిని సాధిస్తూ ఉన్నాడు. ఆ యమకింకరులు వచ్చేసరికి ఆ పిల్లవాడి మీద బాంధవ్యం పెంచుకున్నాడు కాబట్టి వాణ్ణి స్మరిస్తూ నారాయణ అన్నాడు. ఏమన్నాడు? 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 ఎప్పుడైతే నారాయణ అన్నాడో విష్ణుదూతలు ప్రత్యక్షమైపోయారు. విష్ణుదూతలు ప్రత్యక్షమైపోయారు. ఎప్పుడైతే విష్ణుదూతలు ప్రత్యక్షమైపోయారో యమకింకర్లు పక్కకి వెళ్ళిపోయారు. వాళ్ళ ముందు నిలబడడానికి లేదు. ఉన్నతాధికారులు వాళ్ళు. వాళ్ళు మీరు ఇంకెళ్ళిపోవాలా, మీకు వీడి మీద అధికారం లేదన్నారు. లేదయ్యా, వాడు చాలా పాపాలు చేశాడు. ఏ లేదు వెళ్ళిపోండి అన్నారు. వీళ్ళు భయంతో వెళ్ళిపోయారు. వాళ్ళు ఒకటే చెప్పారు యమకింకర్లు, అయ్యా ఆ నారాయణుని మీద భక్తితో కాదు నారాయణ అన్నాడు వాడు, వాడి కుమారుడి మీద వ్యామోహంతో నారాయణ అన్నాడు అన్నారు. అప్పుడు విష్ణుదూతలు ఏం చెప్పారంటే, ఔషధము యొక్క విలువ తెలిసి వేసుకున్నా తెలియక వేసుకున్నా, చిన్న పిల్లవాడు వేసుకున్నా పెద్దవాడు వేసుకున్నా ఔషధం పని అది చేస్తుంది. అందువల్ల వాడు తెలిసి నారాయణ అన్నా, కుమారుడి పేరు నారాయణ అన్నా కానీ వాడికి ఫలితం దక్కింది. అంత్యకాలంలో నారాయణ అని ఎవడంటాడో వాడి మీద యమకింకర్ల యొక్క అధికారం లేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.